Team India నయా హెడ్ కోచ్ gautam gambhir నేటి తరానికి ఎంతో ఆదర్శం. ఓటమిని ఒప్పుకోని తత్వం, రాజీ పడని మనస్తత్వం ఆయన సొంతం. ఈ ఒక్క ఫార్ములా పాటిస్తే యావరేజ్ క్రికెటర్ కూడా సంచలనాలు సృష్టిస్తాడు. గంభీర్ గురించి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్ మరియు రెండు వేల పదకొండు ప్రపంచ కప్ టోర్నీలు గుర్తుకొస్తాయి. ఈ రెండు మెగా టోర్నీలో భారత్ చిరస్మరణీయమైన విజయం సాధించింది. విజయానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు, బట్ గంభీర్ పోరాటమే ప్రధానంగా చెప్పుకోవచ్చు. జట్టుకు తన అవసరం ఉందనుకున్నప్పుడల్లా తన బ్యాట్కు పని చెప్పేవాడు. క్లిష్ట పరిస్థితుల్లో తన విధ్వంసాన్ని పరిచయం చేస్తూ టీమిండియాకు రెండు ప్రపంచ కప్లు అందించాడు. అంతేకాదు, ఐపీఎల్లోనూ గౌతమ్ మార్క్ కనబడుతుంది. తన సారథ్యంలో కేకేఆర్ టైటిల్ గెలుచుకుంది. తాను మెంటర్గా ఉన్న గత ఏడాది ఎడిషన్లోనూ కేకేఆర్ టైటిల్ నెగ్గింది. దాదాపు పదేళ్ల తర్వాత గంభీర్ హయాంలో ఈ టైటిల్ గెలవడం, ఆ గౌరవం గంభీర్కే దక్కింది. దశాబ్ద కాలంగా ఆ జట్టుకు టైటిల్ అందని ద్రాక్షగానే మిగిలింది. కెప్టెన్లు మారినా, వేలంలో ప్లేయర్స్ను మార్చినా ఫలితం మాత్రం దక్కకుండానే పోయింది. అయితే గత ఏడాది మాత్రం వేలం నుంచి టోర్నీలో టైటిల్ గెలిచే వరకు వ్యూహాత్మకంగా అడుగులు వేసే విజేతగా నిలిచింది. ఈ సక్సెస్ వెనుక ఆటగాళ్లు, కెప్టెన్ పాత్ర ఎంత ఉందో Kolkata Knight Riders mentor Gautam Gambhir పాత్ర అంతకన్నా ఎక్కువే ఉంది. ఫామ్లో లేని సునీల్ నరైన్ను ఓపెనర్గా తెచ్చి సక్సెస్ చేయించడం, వెంకటేష్ అయ్యర్, హర్షిత్ రాణాలను సరిగ్గా ఉపయోగించుకోవడం వంటివి గంభీర్ ప్రణాళికలే. ఎక్కువ అవకాశాలు దక్కించుకోలేకపోయిన ఫిల్ సాల్ట్ లాంటి హిట్టర్ను ఓపెనర్గా దింపి విజయవంతం అయ్యేలా చేశాడు. వైభవ్ అరోరా లాంటి కుర్రాడిని కొత్త బంతితో బౌలింగ్ చేయడం కూడా గౌతమ్ వ్యూహమే. రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్లో పాకిస్తాన్లో జరిగే ఫైనల్ మ్యాచ్లో గంభీర్ డెబ్బై ఐదు పరుగులతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్లో శ్రీలంకతో జరిగిన ఫైనల్లో క్లిష్ట పరిస్థితుల్లో తొంభై ఏడు పరుగులు చేశాడు. రెండు వేల మూడులో క్రికెట్ అరంగేట్రం చేసిన గంభీర్ తన చివరి ఓడిఐ రెండు వేల పదమూడులో ఇంగ్లాండ్పై ఆడాడు. అదే ఇంగ్లాండ్తో రెండు వేల పదహారులో తన చివరి టెస్ట్ ఆడాడు. ఓపెనర్గా జట్టు విజయాల్లో కీలక పాత్ర పోషించిన గంభీర్ తన కెరీర్లో యాభై ఎనిమిది టెస్టుల్లో నాలుగు వేల నూట యాభై నాలుగు పరుగులు చేశాడు. అందులో తొమ్మిది శతకాలు, ఇరవై రెండు అర్ధ శతకాలు ఉన్నాయి. నూట నలభై ఏడు వన్డేల్లో పదకొండు సెంచరీలు, ముప్పై నాలుగు హాఫ్ సెంచరీలతో ఐదు వేల రెండు వందల ముప్పై ఎనిమిది పరుగులు సాధించాడు. ముప్పై ఏడు అంతర్జాతీయ టీ ట్వంటీల్లో ఏడు హాఫ్ సెంచరీలతో తొమ్మిది వందల ముప్పై రెండు రన్స్ చేశాడు. ఇక మైదానంలో అగ్రెసివ్గా కనిపించే మన గంభీర్ది love marriage. Gautam Gambhir Natasha Jain రెండు వేల ఏడులో ఓ ఫ్రెండ్ పార్టీలో ఒకరికొకరు పరిచయమయ్యారు. ఆ తర్వాత ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. కొన్నేళ్ల డేటింగ్ తర్వాత రెండు వేల పదకొండు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన గౌతమ్ నటాషా సన్నిహితుల సమక్షంలో మూడుముళ్ల బంధంతో ఒక్కటయ్యారు. గౌతమ్ గంభీర్ న్యూఢిల్లీలోని పంజాబీ హిందూ కత్రు కుటుంబంలో జన్మించాడు. గంభీర్ ఎక్కువగా తన తాత ఇంట్లోనే పెరిగాడు. వారానికి ఒకసారి తల్లిదండ్రులు వచ్చి పోతుండేవారు. పది సంవత్సరాల వయసులోనే క్రికెట్ ఆడటం ప్రారంభించాడు. సంజయ్ భరద్వాజ్ మరియు రాజు టండాన్లచే శిక్షణ పొందాడు. ఢిల్లీలోని లాల్ బహదూర్ శాస్త్రి అకాడమీలో క్రికెట్ నైపుణ్యాలను నేర్చుకున్నాడు. అంతర్జాతీయ క్రికెట్లోకి రాకముందు ఢిల్లీ దేశీయ జట్టుకు ఆడాడు. గౌతమ్ గంభీర్ ఢిల్లీలోని మోడల్ స్కూల్లో చదువుకున్నాడు. తర్వాత హిందూ కళాశాల నుండి ఢిల్లీ యూనివర్సిటీకి అనుబంధంగా బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో బ్యాచిలర్ డిగ్రీని పూర్తి చేశాడు. అతని తండ్రి దీపక్ గంభీర్ యోగేష్ ట్రెండింగ్ కంపెనీని పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో స్థాపించారు. ఇది ఒక టెక్స్టైల్ పరిశ్రమ. తల్లి సీమా గంభీర్, ఆమె గృహిణి. గంభీర్కు ఏక్తా అనే చెల్లెలు ఉంది. ఆమె గంభీర్ కంటే రెండేళ్లు చిన్నది. విశేషం ఏంటంటే గంభీర్ కుటుంబానికి పాకిస్తాన్తో సంబంధాలున్నాయి. దేశ విభజన సమయంలో గంభీర్ తాత పంతొమ్మిది వందల నలభై ఏడులో ఢిల్లీకి వలస వచ్చారు. ఇకపోతే క్రికెట్ నుండి రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత గంభీర్ రాజకీయాల్లోకి ప్రవేశించాడు.
గంభీర్ పొలిటికల్గానూ సక్సెస్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు gautam gambhir బీజేపీలో చేరారు. నాటి ఎన్నికల్లో తూర్పు ఢిల్లీ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి ఆరు లక్షల తొంభై ఐదు వేల నూట తొమ్మిది ఓట్ల భారీ మెజార్టీతో గెలుపొందారు. ఆ తర్వాత కూడా క్రికెట్ కామెంటేటర్గా, ఐపీఎల్ మెంటర్గా క్రికెట్ వ్యవహారాల్లోనూ కొనసాగుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో భారతదేశంలో నాలుగో అత్యున్నత పౌర పద్మశ్రీ అవార్డును అందుకున్నారు. కోచ్గా గంభీర్కు పెద్దగా అనుభవం లేకపోయినా లక్నో సూపర్ జెయింట్స్ మెంటర్గా ఆ జట్టును రెండుసార్లు ప్లే ఆఫ్ చేర్చాడు. గత ఏడాది ఐపీఎల్ సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్ మెంటర్గా ఆ జట్టు టైటిల్ అందించడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ విజయంతోనే గంభీర్కు బీసీసీఐ హెడ్ కోచ్ బాధ్యతలను కట్టబెట్టింది. ఏది ఏమైనప్పటికీ ఆటలో అగ్రెసివ్గా ఉండే గంభీర్ కోచింగ్పై అంచనాలు భారీగానే ఉన్నాయి. అతడి నేతృత్వంలో భారత్ ఎలాంటి విజయాలు అందుకుంటుందో తెలియాలంటే కొంతకాలం వేచి చూడక తప్పదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.